మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు మంద రమేష్ రెడ్డి గారు గత 17 ఏళ్లుగా keeradosa సాగు చేయడం అనేటువంటిది జరుగుతుంది. keeradosa సాగుతో మంచి లాభాలు గడిస్తున్నానని చెబుతున్నాడు. ఇంతకు ఆయన ఏ విధంగా సాగు చేస్తున్నాడు, ఎలా అమ్ముతున్నాడు అనేటువంటి వివరాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. ప్రస్తుతం అయితే keeradosa సాగు అనేటువంటిది ఇటువైపులో మీ ఒక్క ఊర్లో కనిపిస్తుంది. ఈ సాగు వైపు మీరు ఎందుకు వచ్చారు?
మంచి పంట పండుతుంది. 2 నెలలు అయిపోతుంది క్రాప్.
2 నెలల్లో అయిపోయింది.
అయిపోతుంది క్రాప్ ఖతం.
17 ఏళ్ళుగా ఇదే సాగు చేస్తారు.
చేస్తాం.
ఎంత సంవత్సరానికి ఎంత ఇన్కమ్ వస్తుంది? ఎంత భూమిలో సాగు చేస్తారు మీరు?
అవసరమైతే 2 పంటలు కూడా పెడతాం.
ఎంత
ఈ సంవత్సరం ఒకసారి ఒకటే పంట పెట్టినా కానీ పదిసారి 2 సార్లు పెడతాం.
ఎన్ని ఎకరాలు వేసారు ఇప్పుడు?
3 ఎకరాలు
3 ఎకరాలు. పెట్టుబడులు ఎంత అయితే దీనికి మొత్తం?
పెట్టుబడి 50,000 వస్తుంది.
మొత్తం మీద 2 నెలల పంట
2 నెలల పంట.
ఒక 50,000. అంటే ఏది రోగాలు గిరి వస్తాయి ఏమన్నా?
మామూలుగా వస్తాయి కానీ మందులు ఇస్తారు, కొడుతూనే ఉంటాం. కంపెనీ వాళ్ళే మందులు ఇస్తారు, లాస్ట్ కట్ చేసుకుంటారు
కంపెనీ వాళ్ళే. అంటే కంపెనీ వాళ్ళే పెట్టుబడి పెడతారు, కొనడం కూడా వాళ్ళే కొంటారా?
వాళ్ళే కొనుక్కో.
ఎట్లా ఒక్కో కిలోకి ఎంత ఉంటుంది, అసలు ఎంత వస్తుంది దీని దిగుబడి అనేటువంటిది
అంటే ఒక దొడిగాయకైతే 10 రూపాయలు కిలో.
దొడ్డుకాయకు?
మామూలుగా ఉన్నదానికి 30 రూపాయల కేజీ ఉంది.
అంటే సన్నగా ఉన్నదానికే ధర ఎక్కువ.
అదే ఎక్కువ 30 రూపాయలు ఉన్నది, 15 రూపాయలు ఉన్నది, 10 రూపాయలు ఉన్నది.
ఎన్ని క్వింటాలు వస్తుంది మొత్తం మీద
మొత్తం 200 క్వింటాలు రావాలి. 200 క్వింటాలు వస్తుంది.
లెక్క ప్రకారం అయితే? ఒక 50,000 పెట్టుబడి, అంటే 3 ఎకరాలకు ఒక 50,000 పెట్టుబడి సరిపోయిందా?
50, 60 అంతే
ఓ 50, 60 మొత్తం మీద పంట పూర్తయ్యే వరకు పైసలు ఎంత వస్తాయి?
వస్తాయి. 2 లక్షల దాకా వస్తాయి.
ఓ 2 లక్షలు 2 నెలల.
2 నెలలు.
2 నెలలకి 2 లక్షలు సంపాదించేటువంటి అవకాశం ఉన్నది. మరి ఎందుకు మరి మీరు 2 లక్షలు సంపాదిస్తారు కదా, ఈ చుట్టుపక్కల గ్రామ రైతులు ఎందుకు వేస్తలేరు ఈ సాగు?
కొంచెం తెంపడానికి ఇబ్బంది అవుతుంది అని భయపడతారు అంతేకాని ఇదే మంచి పంట.
ఎందుకు ఇబ్బంది, ఎందుకు తెంపడం?
ఎక్కువ లేబర్ దొరుకుతారో దొరకరో, ఫస్ట్ టైంకి లేబర్ కావాలి.
ఎంతమంది ఇప్పుడు 3 ఎకరాల ఈ కాయలు తెంపాలంటే ఒకసారి క్రాప్ వచ్చినప్పుడు ఎంతమంది లేబర్ అవసరం ఉంటుంది?
ఎకరానికి 3 పడతారు లేదా 5 పడతారు.
ఎట్లా మరి ఇది అమ్మకం అనేటువంటిది వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇక్కడికి వచ్చుకుంటారా, మీరు ఆడికి వెళ్ళాలా?
కంపెనీ వాళ్ళే వాళ్ళ బండి వస్తుంది, ఒక బాక్స్ ఇవన్నీ వేసిపోయారు. డీసీఎం వాళ్ళే వస్తుంది.
ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఇప్పుడు ఈ పంట ఇది ఉన్నది కదా, ఇప్పుడు ఈ పంట అనేటువంటిది ఈ స్థాయికి వచ్చిందంటే ఇది ఎన్ని రోజుల పంట? ఇప్పటి వరకు ఎన్ని తెంపారు?
ఇప్పటి కావాలి 8 కోతలు అయినాయి.
8 కోతలైనాయి. 8 దినం తప్పించి దినం, దినం తప్పించి దినం వాళ్ళు కొనడానికి వస్తారా మొత్తం?
8 సార్లు అని అంటే దినం తప్పి దినం దినం 8 సార్లు తెంపారు. వస్తుంది, బండి వస్తూనే ఉంటుంది. మనం తెంపినాడల్లా బండి వస్తూనే ఉంటుంది.
ఎందుకు మరి ఈ keeradosa సాగు చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
మంచి పంట సార్ ఇది, మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మాకు వాటర్ తక్కువ, 2 నెలలు అయిపోతుంది. మొక్కజొన్న వేసుకుని 4 నెలలు కావాలి, 2 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది.
ఇది 2 నెలల కథ. ఇప్పుడు ఈ పంట పూర్తయిన తర్వాత మళ్ళీ ఈ ప్లేస్లో ఏమేస్తారు?
ప్రస్తుతానికి మళ్ళీ ఇదే పెట్టాలనుకుంటాను.
మళ్ళీ ఇదే పెడతారా? అంటే పంట మార్పిడి గిన లేకపోతే రోగాలు రావడం అనేటువంటివి జరుగుతాయి కదా.
ఇది జరుగుతుంది కానీ మరి వేసవికాలం ఇప్పుడు ఏం పెడతాం సార్? ఇప్పుడు ఇదైతేనే మళ్ళీ ఒక 2 నెలలు అయిపోతుంది. ఇప్పుడు మొక్కజొన్న అయితే పెట్టుకోవచ్చు.
అంటే ఏ సీజన్లో అయినా పెట్టుకోవచ్చా ఈ పంట?
వర్షాకాలంలో కూడా పెట్టే రోజులు ఉన్నాయి.
వర్షాకాలంలో కూడా పెడతారు. ఎంత దిగుబడి అంటే ఏ కాలంలో ఎక్కువ దిగుబడి వస్తుంది దీనికి?
ఇది డిసెంబర్లో పెడితే దిగుబడి బాగుంటుంది.
డిసెంబర్లో పెడితే డిసెంబర్ నెల, జనవరి నెల పూర్తి అయిపోతుంది పంట.
దిగుబడి బాగుంటుంది, మంచిగా అవుతుంది, మంచిగా అవుతుంది.
పంట మొత్తం పూర్తి అవుతుంది. కేవలం 50,000 అంటే పెట్టుబడి 3 ఎకరాలకు కొంచెం మంచిగా ఎక్కువనే అవుతుంది కదా.
ఎక్కువ అంటే మరి దాని తగ్గట్టు పైసలు వస్తాయి కదా.
2 నెలలకు 2 లక్షలు అంటే నెలకు లక్ష.
వస్తాయి.
ఈజీగా. మరి ఏం చేస్తాను ఇన్ని పైసలన్నీ?
ఇక ఏం చేస్తానంటే మన ఖర్చులు మనకు ఉంటూనే ఉంటాయి కదా. దీన్ని తీసుకుపోయి ఊరికి పెట్టుడు, ఊరికి పెట్టు, మొక్కజొన్న పెట్టుడా ఉంటాయి కదా.
మొత్తం ఎన్ని ఎకరాలు నీకు భూమి?
నాకు 7 ఎకరాలు ఉంది.
7 ఎకరాలు. మరి 3 ఎకరాలు పెట్టినావు, 7 ఎకరాలు ఇదే పెట్టకపోయినావు?
కొంత వరి పొలం లేదా?
వరి కూడా పెట్టాలి కాబట్టి. మొత్తం మీద నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే అవకాశం ఉన్నది. ముందు రోజులలో కూడా ఇదే సాగు చేస్తావా లేకుంటే ఇంకా పంట మారుతావా ఏదైనా?
అంటే నెక్స్ట్గా మళ్ళీ వేరే ఏదైనా వాటర్ మిలన్ పెట్టవచ్చు, లేకపోతే ఇదే పెట్టవచ్చు. టైం దాని వాతావరణం బట్టి ఏదైనా అనుకూలించి పెట్టవచ్చు మనం.
ఓకే, ఇదండి పరిస్థితి. మొత్తం ఈ పంట సాగుతో నెలకు 1,00,000 రూపాయలు సంపాదించేటువంటి అవకాశం ఉంది. ఈ పంటను ముందు రోజుల్లో కూడా ఇదే సాగు చేస్తానని చెబుతున్నాడు.